Icon star Allu Arjun అన్న నటిస్తున్న పుష్ప టూ సినిమా కోసం పాన్ ఇండియా మూవీ లవర్స్ అయితే ఈగరగా వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఆగస్ట్ పదిహేనున వరల్డ్ వైడ్ గా గ్రాండ్ గా పుష్ప టూ మూవీ రిలీజ్ కానుంది. ఇప్పటికే బిజినెస్ డీల్స్ క్లోజ్ చేసే పనిలో ఉన్నారు మూవీ టీమ్. ఒక్కో ఏరియా రైట్స్ ను లాక్ చేస్తూ వస్తున్నారు. ఇప్పటికే నార్త్ థియేట్రికల్ రైట్స్ భారీ ధరకైతే అమ్ముడిపోయాయి. నార్త్ రైట్స్ కోసం అనిల్ తనాని ఏకంగా రెండు వందల కోట్లు ఖర్చు పెట్టినట్టుగా టాక్ ఉంది. ఇంకా ఇప్పుడు కేరళ బిజినెస్ రైట్స్ కూడా క్లోజ్ అయింది. కేరళలో ఈ ఫోర్ ఎంటర్టైన్మెంట్ పుష్ప టూ సినిమాని రిలీజ్ చేయనుంది. ఈ విషయాన్ని తెలియజేస్తూ మేకర్స్ తాజాగా ట్వీట్ చేశారు. ఇంకా కేరళ రైట్స్ ఎంతకు అమ్ముడుపోయాయనే మాత్రం క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఇంకా కేరళలో మన అల్లు అర్జున్ అన్నకైతే బాగా క్రేజ్ ఉంది. నార్త్ ఆడియన్స్ ఎలాగైతే పుష్పరాజ్ రాక కోసం వెయిట్ చేస్తున్నారో అంతకు మించి అనేలా కేరళ ఫ్యాన్స్ కూడా ఎదురు చూస్తున్నారు. పుష్ప పార్ట్ వన్ తెలుగులో కంటే హిందీ కేరళలోనే ఎక్కువ హిట్ అయింది. దీంతో అల్లు అర్జున్ అన్న పుష్ప పార్ట్ టూ తో రికార్డులు క్రియేట్ చేయడం పక్కా. ఇంకా ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఇంకా రష్మిక మందాన హీరోయిన్ గా నటిస్తూ ఉండగా ఇంకా దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్నాడు. మరి పుష్ప టూ తో అల్లు అర్జున్ అన్న ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తాడో చూడాలి. మరి అల్లు అర్జున్ అన్న పుష్ప టూ సినిమా కోసం ఎంతమంది వెయిటింగ్ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి వీడియో అందరూ చేరాలంటే వీడియో ఒక లైక్ చేసుకుని అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you thank you for watching guys.